అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది sunday రోజు vlog. టైం ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. మార్నింగ్ నుంచి వీడియో ఏం షూట్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ మిల్లెట్ దోశ వేసుకున్నాం కదా నిన్నటి వీడియోలో, మిల్లెట్ దోశలు వేసుకున్నా. ఇదిగోండి హవి గారు చూడండి ఏడ్చుకుంటా తిరుగుతున్నాడు. హాయ్ చెప్పు నాన్న, కిస్ పెట్టు అమ్మకి. కిస్ పెట్టడు, హాయ్ చెప్పడు, అమ్మ చెప్పిన మాట వినడు అనమాట. అబ్బో వింటున్నాడు బంగారు. కిస్ పెట్టమ్మో, కిస్ పెట్టమ్మో. ఈ మధ్య నాకు అసలు ఏంటో తెలీదు, కళ్ళు తిరుగుతున్నట్టు, ఎంత తిన్నా సాటిస్ఫాక్షన్ లేకుండా ఏంటో దిండిదేం పట్టినట్టే ఉంది. సో మా వారు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అలాగే మటన్ అది కూడా తీసుకొని వచ్చారు. సో ఇప్పుడు కుకింగ్ అది స్టార్ట్ చేస్తాము. ఈ vlog ఇక్కడ నుండి కంటిన్యూ చేస్తాను. నా వీడియోస్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంతలోపు మా వారు మిక్సీ చేస్తారు, నన్ను మాట్లాడుతున్నానని కూడా లేదు. నా పనిలో నేనుంటే వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. నేను మిక్సీ నేను మాట్లాడ ఎలా కుదిరిద్ది చూడు, మాట్లాడుతున్నాను మళ్ళీ వేస్తున్నాడు. ఏం వేస్తున్నాడు నాన్న మిక్సీకి? గారు వంటలోకి దిగారు, ఇద్దరు కలిసి మిక్సీ వేస్తున్నారు. అవునా? అబ్బో స్టిల్స్ చేస్తున్నాడు హవి అంట మిక్సీలో. అవి తినే, నువ్వు తినడానికి, మిక్సీలో వేయడానికి కాదు. అవి గసాలు, కొబ్బరి, ఉల్లిపాయలు వేస్తున్నారండి. ఈరోజు చెఫ్ గారు మావారే వంటలు చేస్తారు, నేను అంతా హెల్పింగే చేస్తాను. మటన్ తీసుకొచ్చారు, chicken ఇప్పుడు తినకూడదని చెప్పేసి నేను చికెనే తెమ్మన్నాను, కానీ మటన్ తీసుకొచ్చారు, ఎందుకో తెలియదు. ఇంకా అలాగే దాంతోపాటు కొత్తిమీర పక్కన ఇలాగ ప్లేట్లో ఇసిరి కొడుతున్నారు. ఇంకా ఆకుకూరలు, కొబ్బరి నీళ్ళు కూడా తీసుకొచ్చారు, బాగా వేడి చేసినట్టు అనిపిస్తుంది అందుకని చెప్పేసి. ఇంకా కోడిగుడ్లు అయితే ఇక్కడ ఇలా ప్యాక్ చేస్తారు తిరుపతిలో, దీనిలో గుడ్లు అవి ఉన్నాయి. ఇంకా అలాగే కూరగాయలు కూడా తీసుకొచ్చారు. బెండకాయలు తెచ్చావా? బెండకాయలు ఇంకేం తెచ్చావు? బెండకాయలు, బీన్స్, బంగాళదుంపలా, ఈ మూడేనా? ఓకే, ఇప్పుడు ఈ సర్దుకోవాలి. లాస్ట్ వీక్ తెచ్చిన క్యాబేజీ సగం ఉంది, రేపు ఇది వండేస్తాను, లేదంటే పాడైపోయేలాగా ఉంది. ఇంకా ఒక పక్కన అన్నం కూడా ఉడుకుతుంది, మిగిలిన అంతా ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. స్టిల్ ఇస్తున్నావా? స్టిల్స్ ఇస్తున్నావా హవి? ఎందుకు ఏడుస్తున్నావు హవి? బయటికి వెళ్తావా? నిన్ను బయటికి పంపించలేకేగా తలుపులేసింది. ఇక్కడ ఏమేమి వేసారండి మీరు చెఫ్ గారు?
అన్నీ
అన్నీ వేస్తావా? అంటే అన్నీ అంటే
అదే ఇందాక మిక్సీలో వేసి.
ఏం నానా ఎక్కడికి వెళ్తావు నానా, వెళ్ళినోడు గమ్మునే ఉండవు. ఫస్ట్ మటన్ దాకలో వేసాం కదా, అది అలాగ అవ్వదులే, మటన్ ముదురుదో లేదో తెలియదు మాకు. అదే విజయవాడలో అయితే మాకు లేద్దే ఇస్తారు. అందుకని ఇప్పుడు కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసేసి పసుపు ఉప్పు వేసి కొంచెం వాటర్ పోసి ఇప్పుడు కారం కూడా వేసి విజిల్ పెడతాం. మా ఆయన నవ్వుతున్నాడు నేను మాట్లాడుతుంటే. అవి ఏమో కెమెరా వెనక నుంచి ఏం చేస్తున్నా అమ్మా అని చూస్తున్నాడు. నా మొహం మాత్రం చూపించట్లేదు మా ఆయన. చూస్తున్నావా? వెరీ గుడ్ నానా, నన్ను కూడా చూపించండి. I am the chef.
దాకా మార్చేసారు.
ఇప్పుడు ఇంక ఇది ఒక విజిల్ పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ ఒక లేదంటే ఒక టెన్ ఒక పది విజిల్స్ రావాలా?
కలుపు పెంటతో కలుపు. నీళ్లు బయటికి రాకుండా ఏడు ఏడెనిమిది విజిల్స్ సరిపోతుంది.
సరిపోతాయా? సో అది ఈ మటన్ కూడా ఈరోజు ఎలా వచ్చిద్దో తెలీదు, చూద్దాం. అమ్మా ఏం నానా గంటి కావాలా? నువ్వు వంట చేస్తావా? అవునా అవునా, వంట చేస్తావా? గంట ఎందుకే, వెనక్కి వెళ్ళండి, వెళ్ళవు. ఓ పక్కన అన్నం అయిపోయింది.
నేను చేసుకుంటే స్నానం చేసి వస్తాను.
నీకు జశ్వంత్ అన్న ఆడుకో, డాక్టర్ ఇచ్చారంట జశ్వంత్ అన్నకి, ఆడుకోపో. ఇల్లు ఇల్లు లాగానే లేదు. హవి అయితే అసలు ఇల్లంతా దారుణంగా చేశాడు. మళ్ళీ ఎంత కూడా కింద ఉండకూడదు, ఓసిడి ఇష్యూస్ ఉన్నాయి కదా హవికి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ నేను నీట్గా చేసుకోవాలి. ఇంకా అన్నం అయిపోయింది, కూర అయిపో వస్తుంది. ఇంకా షింకులో కొంచెం అంట్లు ఉన్నాయి, కొత్తిమీర లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు ఇదంతా నీట్గా చేసుకోవాలి. తినడానికి పప్పులు ఇస్తే అన్నీ పాడేశాడు. ఇప్పుడు ఇవన్నీ నీట్గా చేసుకుంటే, ఇంట్లో చూస్తే మీరు ఏ మూలన చూసినా కార్లే ఉంటాయి, ఎక్కడైనా కార్లే ఉంటాయి. ఇంకా చాలలేదు అన్నట్టు ఇంకా కార్లు కావాలి అంటా ఉంటాడు హవి. కొంచెం ప్రశాంతంగానే ఉంది, ఎక్కువ హడావిడి లేదు, ఇంకా బాగానే ఉంది. లాస్ట్ sunday అయితే మామూలుగా లేదు, సన్ సాటర్డే కూడా నిన్న బాగానే ఉంది. కాకపోతే నాకు హెల్త్ అసలు బాగుండట్లేదు, నాకేంటో కళ్ళు తిరుగుతున్నట్టు, నీరసంగా, ఎంత తిన్నా కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా నాకేమవుతుందో తెలియట్లేదు. ఏదో అవుతుంది మొత్తానికి. వెయిట్ కూడా బీభత్సంగా పెరుగుతున్నాను, చూద్దాం ఏమైద్దో. ఏడుస్తున్నావు హవి? ఎందుకు ఏడుస్తున్నావు? దేవాంశ అన్న వాళ్ళ కారు తీసుకోవద్దన్నావనా? అవునా? అవునంట. ఏడుపులో కూడా సమాధానం చెప్తున్నాడు బంగారం. సెవెన్ ఎయిట్ విజిల్స్ తర్వాత మటన్ మంచిగా కుక్ అయిపోయింది, చూసారు బాగుంది. ఇంకా కొత్తిమీర అది కూడా యాడ్ చేశాను, చక్కగా గ్రేవీ లాగా చాలా బాగా ఉంది. సో మాకు ఇది రెండు పూటలకి చక్కగా సరిపోయిద్ది. అలాగే ఒక పక్కన వేడి వేడి అన్నం కూడా రెడీగా ఉంది. ఇక మేము తినడమే ఆలస్యం. అవ్వ అంట, అవ్వ టీవీ ఆగిపోయింది అవ్వ.
ఓ సామి.
ఇప్పుడు వన్ ట్వంటీ అయ్యింది. అవి అన్నం తినకుండా పడుకున్నాడు. ఇంకా నేను లంచ్ కంప్లీట్ చేసేసాను. చేసి ఇంకా తెచ్చిన కొన్ని కూరగాయలను అయితే నీట్గా సర్దేసుకుంటాను. ఏంటంటే సపరేట్ చేసి కవర్లో పెడతాను, ఫ్రిడ్జ్ ఖాళీ ఉండదు కాబట్టి. మనకి ఇంట్లో పెద్ద ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి దానిలోకి ఉండే ఆల్రెడీ ఉంటాయి కాబట్టి కూరగాయలు బయట పెట్టుకొని ఫస్ట్ ఏది పాడైద్దో చూసుకొని జాగ్రత్తగా వండుకుంటాను. ఏమేమి తీసుకొచ్చారు? అవి పైగా కూరగాయల రేట్లు హాఫ్ కిలోనే ముప్పై రూపాయలు నలభై రూపాయలు అంట, అంతేనా? చెప్పావుగా,
చాలా తక్కువ.
చాలా తక్కువ అంట. ఎక్కువ తక్కువ మీరే చెప్పండి, మీ ఏరియాలో కూరగాయల రేట్లు ఎలాగున్నాయో చెప్పండి. బెండకాయలు ఫ్రై మొన్న భలే చేసుకున్నాము. అప్పుడు ధనియాల చారు రెసిపీ కూడా ఉంటే పెట్టమన్నారు కదా, నేను ఈసారి మళ్ళీ చేసి పెడతాను. ఆ రోజు నేను తీయలేదు, మా వారు తొందరగా వేస్తారు. ఇవి వచ్చేసి బీన్స్, ఇవి కట్ చేసుకోవడానికి చాలా టైం పట్టిద్ది. రేపటికి ఆకుకూర ఉంది కదా, అందుకని ఇవి కట్ చేయను తొందరగా. మళ్ళీ ఎప్పుడైనా ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే అవితోటి నాకు అసలు కుదరదు కాబట్టి. బంగాళదుంపలు కిలో నలభై రూపాయలు అయితే రెండు కిలోలు తీసుకొచ్చారు. సో ప్రస్తుతానికి ఈ వారానికి కూరగాయలు ఇవే. కోడిగుడ్లు కూడా ఉన్నాయి, మధ్యలో ఒకసారి పప్పు అది వండుతాను, సరిపోతాయి. వారు లంచ్ చేస్తున్నారు. నేను వండిన కూర ఎలాగుందండి? <laughs> బాగుందా? నేనే వండాను, నేనే కదా వండింది. అలా నవ్వుతావే మరి? <laughs> నేను వండలేదు, మా ఆయన చెప్తే నేను చేశాను. కాకపోతే చేసింది మొత్తం నేనే కదా, నేనే వండినట్టు ఫైనల్గా. లంచ్ కంప్లీట్ చేసినాక వచ్చిన గిన్నెలన్నీ కూడా నీట్గా తోమేశాను. ఇంక ఇప్పుడు ఇల్లు కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటే ఇంకేం పని ఉండదు. ఇప్పుడు మేము ఒక సినిమా చూస్తాం నెట్ఫ్లిక్స్లో. నిన్నైతే భలే సినిమా చూసాం, ఎంత బాగుందో తెలుసా. ఇంకా ఏమన్నా ఉండిద్దేమో, ఇంకా ఏమన్నా ఉండిద్దేమో అసలు ఏమీ లేదు. ఈ రోజైనా ఒక మంచి సినిమా చూడాలి. లాస్ట్కి మా ఆయన నా మీద నిందేశారనమాట. నేను ఆ సినిమా కాదు ఇంకో సినిమా అనుకున్నా, నువ్వు అంతలో పది నొక్కేసావు ఆత్రంగా అని చెప్పి. సరే ఈరోజు నేను ఆత్రం లేకుండా మా ఆయనకే వదిలేస్తాను, ఏ మంచి సినిమా పెడతారో చూస్తాను. ఏమండి సినిమా చూస్తున్నారా? న్యూస్ చదువుతున్నారు కదా, మాట్లాడొచ్చు కదా ఎప్పుడైనా. నువ్వు మాట్లాడవంట, నవ్వవంట, నవ్వచ్చు కదా.
ఏది నవ్వు. సో అది షింకులో అంట్లన్నీ కూడా ఇలా నీట్గా పెట్టేసుకున్నాను. ఇక ఇల్లు అంతా కూడా ఊడ్చేసుకుంటే ఇంకా కాసేపు అట్లా సినిమా చూసినా లేచినా ఇంక ఇబ్బంది ఉండదు. అవి లేచిన దగ్గర నుంచి మళ్ళీ నైట్ వరకు పడుకోడు కాబట్టి అవితో ఆడుకుంటా సరిపోయిద్ది మాకు. Three o'clock three o'clock అయింది.
తగలెట్టు.
ఫ్యామిలీ ప్యాక్ అని ఒక సినిమా పెట్టాను నెట్ఫ్లిక్స్లో. సరే సినిమా బాగుందిలే చూద్దాం అనుకున్నాం. ఇంతలోపు అవి నిద్రలేగడంతోనే రోడ్డు మీద డాగ్లు అరుస్తుంది అంట. బాబో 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 అనుకుంటా లేచాడు. ఇంకా సగం సినిమా కూడా అవ్వలేదు. చూడాలి ఇప్పుడు ఏం చేస్తాడు బంగారం. బంగారం సినిమా చూద్దామా? కూర్చోనా సినిమా చూద్దామా? అవి సినిమా చూద్దామా చెప్పు. కూర్చోవే, కూర్చోడంట. సినిమా చూద్దామా? వద్దంట. సో ఫైనల్గా ఇప్పుడు సినిమా చూడడానికి ఇంకా అవ్వదు నాకు తెలిసి, మ్యాక్సిమం అవ్వదు. కానీ చూడాలనుకుంటున్నాను, మా అబ్బాయి సహకరించాలి కదా.
ఇదొకటి.
ఏది నీ భాష మాట్లాడమ్మా అవి, మాట్లాడు. నీ భాష ఏంటి? ఏంటిది? ట్యాప్.
ఏంది భాష మాట్లాడు.
మాట్లాడే. సిగ్గేస్తుందా హవి నీకు? మళ్ళీ భాష డీ కూడా చేస్తారానా? అవునా?
అదిగో ఓపెన్
ఆన్ చేసావా?
చేశానమ్మా.
ఇందాకడ ఒక మీషోలో ఒక ఆర్డర్ వచ్చింది. నేను హవికి మూడు బొమ్మలు ఒకటి ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చేసి పాపప్స్ ఉంటాయి కదా అవి. ఇవి నాకు వన్ టెన్ ఎంత పడ్డాయి. సర్లే హవి లెగిసిన తర్వాత ఓపెన్ చేద్దాము. ఓపెన్ కావట్లేదు నాన్న. ఇలాంటప్పుడే మన చేతిలో కత్తిరి ఉండాలి.
వాడి మొహం మీద పెట్టి ఓపెన్ చేస్తాను.
అసలు ఓపెనే కావట్లా దేవుడా. ఫైనల్గా ఓపెన్ అయిపోయింది. ఓ my God. ఒకటి రెండు, ఒకటి లవ్ సింబల్ పాపప్స్, ఒకటి స్క్వేర్ పాపప్స్ వచ్చినాయి నాన్న. నచ్చిందా? నచ్చిందా? ఉండు ఓపెన్ చేస్తా కవరు. ఇదిగో ఇలా అనాలి. అను అను, ఇదిగో అది కూడా ఓపెన్ చేస్తాను. అను, ఏంటిది ఇది చూడు. అను, ఇదిగో దీన్ని ఇలా అనా. ఓపెన్ చేస్తాను. నచ్చిందా అవి? ఇదిగో లవ్ సింబల్. పాప్ పో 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 అది చూపెడితే ఇప్పుడు నువ్వు అను, ఇదిగో ఇట్లా అనమ్మా, ఇదిగో డుష్ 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 ఆడుకో. వెళ్ళు. టిగో వీడియోగ్రాఫర్ గారు ఆపరా వీడియో.
మీరు ఆపమనలేదు.
అబ్బా chicken పికిలు, మటన్ పికిలు, గోంగూర ప్రాన్స్.
పెట్టు పైకి పెట్టు, కాలు పైకి పెట్టు,
ఏం నానా బయటికి వెళ్దామా?
కాలు పైకి పెట్టు.
జుయ్ అమ్మా డుష్కే.
పెట్టు మళ్ళీ పైకి పెట్టు.
ఏంటిది కనిపించింది? మంచం కింద పెట్టామే, దీని కింద.
పట్టు పెట్టు, పైకి పెట్టు,
అజ్జుడు అటు చూస్తున్నాడు.
పెట్టు పైకి పెట్టు, కాలు పైకి పెట్టు.
అవి బాగుందా? బాగుందా? ఓకే నానా. అజ్జుడు అక్కడ కింద ఊగే స్వింగ్ ఉంది, అది పెట్టేసేయాలంట. వద్దులే నువ్వు ఊగట్లేదుగా.
కాలు ఇక్కడ పెట్టేసి పెట్టేసి మరి వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం. బాయ్ చెప్పేసి అమ్మకి బాయ్ చెప్పేసి,
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, bye bye Havi, bye. Very good నానా.
కాళ్ళు ఇక్కడ పెట్టేసి నేను తీసుకెళ్తా. ఇక్కడ పెట్టేసి కాలు పెట్టేసి అది వెరీ గుడ్.
ఎంతసేపు తిరుగుతారు నానా? బాగుందా? హలో పాటలు పాడుతున్నావుగా, పాడు
కాలు పైకి పెట్టు.
పాడమ్మా. ఏం పాట? పాట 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 పాడు పాడు. బా హాయ్ ఆబా. నువ్వు నువ్వు నాన్న ఇద్దరు ఎక్సర్సైజ్ చేస్తున్నారమ్మా? అవునా? ఎక్సర్సైజ్ చేస్తున్నాడు చూడు. ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. అవి మంచిగా ఆడుకుంటున్నాడు. ఒకసారి ఇల్లు చూడండి ఏ రేంజ్లో ఉందో. మధ్యాహ్నం మటన్ కర్రీ చేసుకున్నాం కదా, అది మా ఆయన అవుతున్నాడు, కొంచెమే ఉంది, అందుకని egg friedrice చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి మన హవి గారిని చూపిస్తా చూడండి. నాన్న వర్క్ చేస్తున్నారంట. ఇప్పుడు ఈయన కూడా ల్యాప్టాప్ పట్టుకోవాలని ఏడుస్తున్నాడు. ఇప్పుడు దాకా మంచిగా ఉన్నాడు. ఇక్కడ చూస్తే కనుక అన్ని కార్లు, బుక్స్, ఇంట్లో రకరకాల కార్లు ఉంటాయి. అదొక మూల ఇదొక మూల, ఎటు ఏ మూల ఏముంటాయో తెలీదు. అలా పడేస్తాడనమాట హవి. ఏనానా వర్క్ చేస్తావా? ల్యాప్టాప్లో వర్క్ చేస్తావా? వెరీ గుడ్ నాన్న. మా ఆయనకి యాజ్ యూజువల్గా వర్క్ ఉంటుంది, సాటర్డే sunday పని లేదు. ఇక్కడ egg friedrice కోసం అని చెప్పి క్యాబేజీ, మిర్చి, ఆనియన్స్, క్యారెట్స్ కట్ చేసే మధ్యలో అవి ఏడుస్తున్నాడు అని వెళ్ళిపోయాను. ఇవి కట్ చేసి ఇక్కడంతా క్లీన్ చేసేసి కుక్ చేసుకోవాలి. నేను ఈ టయానికి తినేస్తా రోజు. అయిపోయింది రోజు ఈ టయానికి అసలు తినేస్తాను అనమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పట్టిద్ది నేను తినడానికి.
ఏంటి
ఎత్తుకోవాలి, నువ్వు ఎత్తుకో.
ఇక్కడ ఆనియన్, మిర్చి, కరివేపాకు, అలాగే అవి ఉడక ముందే కోడిగుడ్లు కూడా వేస్తున్నారు.
మిర్చి
పోయినసారి కూడా ఇలాగే చేసావా? అవునా, టేస్ట్ బాగానే ఉంది. అవన్నీ అయిన తర్వాత లాస్ట్లో క్యాబేజీ క్యారెట్ వేస్తావా?
అన్నీ వేస్తాను.
అవి కూడా ఇప్పుడు వేస్తావా? నేర్చుకో వంట నానా. అమ్మ ధనియాల పొడి,
ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా.
ఇంకా గరం మసాలా, అవన్నీ బాగా కలవాలా?
ఏం అవసరం?
ఇప్పుడు వేసేస్తావా?
పీసులు పీసులు నిలువ.
దగ్గరగా చూపించాలి ఒకసారి. దీనిలోకి ఇందాక అన్నీ వేసేసుకున్నాం కదా, తర్వాత ఉప్పు అలాగే కారం కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ హైలోనే పెట్టాము. ఇదేంటంటే హైలోనే ఉంటేనే టేస్ట్ బాగుంటుందంట. ఇంక ఇప్పుడు అయిపోయింది. ఇంకా ఇందాకే నేను రైస్ అనేది కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక అది కూడా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవడమే. టేస్ట్ మాత్రం పోయినసారి చేసాంగా చాలా బాగా వచ్చింది. సరిపోయిందిగా. మటన్ ఉంది.
ఓకే, చాలు.
So yummy yummy egg fried rice ready అయిపోయింది.
కలపాలి ఇంకా. కలిపిన తర్వాత రెడీ అయిపోయింది. ఆపిన వీడియో కలిపిన తర్వాత చూపిద్దాం మళ్ళీ.
ఈజీగా టేస్టీగా భలే అవుతుంది. పోయినసారి నేను సరిగా రెసిపీ చూడలేదు, ఈరోజు చూశాను. చాలా ఫాస్ట్గా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంది. సాల్ట్ అనేది లాస్ట్లో ఒకసారి చూసుకొని కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. సో ఇంక ఇప్పుడు తినేయడమే. ఇప్పుడు టైము సెవెన్ ట్వంటీ ఫైవ్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూడండి, హవి గారు వాళ్ళ నాన్న వర్క్ చేస్తుంటే అరుస్తున్నాడు. ఆమె తింటావా హవి? వెరీ గుడ్ నాన్న.
దామా ఆమె తిందుదా.
హవి ఎందుకు ఏడుస్తున్నాడంటే వాళ్ళ నాన్న వర్క్ చేసుకుంటున్నారు ల్యాప్టాప్లో, ఆ ల్యాప్టాప్ కావాలని చెప్పి ఏడుస్తున్నారు. మా వారికి ఏమో అర్జెంటుగా ఒక మెయిల్ పంపించేది ఉంది, అందుకని మేము బయటకు వచ్చాం కదా. మేము ఉండం ఇంట్లో ల్యాప్టాప్ అయిపోతే కదా నాన్న. వద్దు ల్యాప్టాప్ వద్దు అసలు మనకి నానా, ల్యాప్టాప్ వద్దు ఏం వద్దు, మనం బయటకు వచ్చాం. జశ్వంత్ అన్నని పిలుద్దామా? జశ్వంత్ అన్నని పిలుద్దామా? పిలుద్దాం జశ్వంత్ అన్నని. జశ్వంత్ అన్నని పిలుద్దామా? పిలుద్దామా? పిలవనా? జశ్వంత్ పిలుద్దామా? పిలుద్దామా? జశ్వంత్ అద్దుగో దేవాంశ అన్న వచ్చాడు చూడు, వచ్చాడు. జశ్వంత్ లేడా? ఎక్కడికి వెళ్ళాడు? కిందకా?
అబ్బో మీ నానేనా? మీ నానేనా? అవునా, మీ నానేనా?
ఎవరు? అవునా?
ఇప్పుడు ఎందుకు ఏడ్చావు ఇప్పుడు దాకా? మీ నాన్న వల్లేనా? మళ్ళీ రాగానే పరిగెడుతున్నావు. బాయ్ అవి బాయ్ నాన్న, బాయ్ బాయ్.
బాయ్ చెప్తాను. బాయ్.
అంతా తినడం అయిపోయింది, కిందంతా నీట్గా తుడిచేసాను కూడా. ఎంత పాడు పాడు చేస్తాడో అవి అసలు. మేము తింటుంటే ఒక దాకా తీసుకొని దానిలో అన్నం తీస్తాడు గెంటితోటి. అబ్బా పిచ్చ పిచ్చగా చేస్తాడు. ఇంకా అదంతా కూడా క్లీన్ చేశాను. అవికి నీళ్ళు కూడా కాగిపోయాయి. ఇంకా షింకులు అంట్లు ఉన్నాయి, అవి తోమేసి ఆకుకూర కట్ చేసి పక్కన పెట్టేస్తే నాకు ఇంకా పని ఉండదు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ నాన్న అవి బయట బయట బయటికి వెళ్ళారు. బయటికి వెళ్తా బయటకు వెళ్తా అని ఏడుస్తుంటే బయట ఉన్నారు. సో నేను ఇక్కడ పని చేసుకుంటాను అనమాట. ఇందాకడైతే వర్క్ చేయట్లేదు, వర్క్ చేస్తున్నారని చెప్పి ఒకటే ఏడుపు. సో అలా ఉంది. ఏం లేవు, తొందరగా క్లీన్ చేసుకోవాలి. ఈ కౌంటర్ టాప్ ఇదంతా కూడా ఇదిగోండి, అవికి నీళ్ళు ఆల్రెడీ కాగిపోయాయి. మళ్ళీ నేను కాసేపు అయినాక పోస్తాను. ఇంక ఇక్కడ ఆకుకూర కూడా ఉంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్, ఒక లేదంటే ఒక ట్వంటీ మినిట్స్ పని ఉంది నాకు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఇంకా పావు గంటలో నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. షింక్ తోమేశాను, అంట్లు తోమేశాను, అలాగే ఆకుకూర కూడా కట్ చేశాను, అది కూడా చూపిస్తాను. ఏంటంటే ఆకుకూర ముందు రోజు నైటే కట్ చేసి ఇలాగ పక్కన పెట్టుకోవచ్చు, అయితే తడపకూడదు. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని మూత పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ లెగవగానే కడిగేసుకొని మనము కూర వండేసుకోవచ్చు. రేపు మార్నింగ్ నాకు కొంచెం టైం సేవ్ అయింది. గ్యాస్ స్టవ్ కూడా నీట్గా తోమేసుకున్నాను, అలాగే షింక్ కూడా నీట్గా తోమేసుకున్నాను, అలాగే అంట్లు కంప్లీట్ అయిపోయినాయి, ఇల్లు కూడా నీట్గా అయిపోయింది. ఇక హవి అన్న వాళ్ళ నాన్న బయట ఉన్నారని చెప్పాను కదా. ఎందుకు ఏడుస్తున్నావు? ఏం చేశాడు జశ్వంత్ అన్న?
రిమోట్ కార్ ఇవ్వలేదు. రిమోట్ కార్ తీసుకెళ్ళిపోయారు. రిమోట్ కార్ రిమోట్ కార్
రిమోట్ కార్ తీసుకెళ్ళిపోయాడా? ఎవరు, దేవాంశ్ అన్నా? జశ్వంతా? జశ్వంతే అలా చేస్తాడు, నిన్ను ఏడిపిస్తాడు.
ఆ రిమోట్ కార్ ఎట్లా ఆడాలి? వీడు పట్టుకొని ఆడతారా?
ఆయన అలాగే ఆడతాడు మరి.
అనేది ఆడతారు.
స్పోర్ట్స్ కార్ చూడు వెళ్ళిపోతున్నాడు.
ఏయ్!
ఈయనకో రిమోట్ కార్ ఉంది, అదొద్దు. ఎంతసేపు ఆ దేవాంశ్ రిమోట్ కారే కావాలి. దా బొజ్జు, దా ఉషి పోసుకున్నారా? ఉషి పోసుకుందా? నీదేమో రిపేర్లో ఉంది. దా పద పద, నాన్న ఇంట్లోకి వెళ్ళాడు పా, ఉషి పోసుకుందాం పా, పద పద, ఇక బొజ్జుందు పా, పదాలి. ఉషులు పోసుకోవా? పోసుకోవు? ఓకే లేగు. పాపప్స్ బాగున్నాయా? నచ్చిందా ఇది? నచ్చిందా? ఓకే నాన్న, రావాలి. పడుకున్నాడు, స్నానం చేసేసి పడుకున్నాడు. పడుకుని ఇంకా ఇప్పుడు ఇంట్లో పని కూడా ఏం లేదు. ఇంకా ఫ్రెష్ అయిపోయి కొంచెం వీడియోకి వాయిస్ ఓవర్ ఒకటి ఇవ్వాలి, అది వాయిస్ ఓవర్ ఇచ్చేసి నేను పడుకుంటాను. సో vlog అనేది ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం బూస్ట్ లాగా అనిపిస్తుంది, అంటే బూస్టప్ లాగా ఓకే ఓకే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక హ్యాపీనెస్ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో vlog అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Thank you so much. Bye bye.